హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రవంతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అండ్ ఇది ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది నన్ను పర్సనల్గా అడిగిన క్వశ్చన్ ఏంటంటే, యూట్యూబ్లో మీకు డబ్బులు వచ్చినాయా లేదా అని చెప్పేసి. దాని గురించి చెప్పాలంటే ముందుగా కొన్ని డీటెయిల్స్ అనేవి చెప్పాలన్నమాట. సో ఆ డీటెయిల్స్ అండ్ యూట్యూబ్ నుంచి నేను ఎంత మనీ డ్రా చేసుకున్నాను, ఈ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంత కూడా మిస్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూసి ఫుల్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తుందో పదండి. ముందుగా కొన్ని విషయాలు అనేవి షేర్ చేసుకోవాలండి. అంటే మనీ వచ్చిందా లేదా అని చెప్పేసి క్వశ్చను, తర్వాత ఎంత వచ్చింది అనే దానికి నేను లాస్ట్లో చెప్తానులేండి. బట్ కాకపోతే కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అనేవి షేర్ చేసుకోవాలి. సో యూట్యూబ్ అనేది ఎట్లా స్టార్ట్ చేశాను, ఎట్లా గ్రో అయ్యాను, ఎట్లా మనీ తీసుకున్నాను, సో ఇవన్నీ ముందుగా మనం తెలుసుకుందాం అనమాట. యూట్యూబ్ అనేది రెండే రెండు క్వశ్చన్స్ అనమాట. యూట్యూబ్ అనేది మనీ ఇస్తుందా లేదా? ఇస్తుందండి. చాలామంది ఇప్పటికే చాలా వీడియోస్ చేస్తున్నారు, లక్షలు లక్షలు ఇస్తుంది, కోట్లు కోట్లు కూడా ఇస్తుంది. అందుకు నిదర్శనంగా చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉన్నారు. సో యూట్యూబ్ అనేది మనీ ఖచ్చితంగా ఇస్తుంది, జెన్యూన్ వాళ్ళకి మాత్రమే, ఓకేనా? పక్కన వాళ్ళ కంటెంట్ తీసుకొని వచ్చి దీంట్లో అప్లోడ్ చేస్తే ఇవ్వదు, ఓకేనా? మీకై మీరు సొంతంగా ఏదైనా వీడియో క్రియేట్ చేసి, ఏదైనా మాస్టర్ ప్లాన్ వేసి డిఫరెంట్ డిఫరెంట్గా వైరల్ కంటెంట్ కానీ క్రియేట్ చేశారనుకోండి, మీకు కంపల్సరీ యూట్యూబ్ అనేది మిమ్మల్ని రాజులాగా కూర్చోబెడుతుంది అనమాట. కోట్లు కోట్లు డబ్బులు ఇస్తుంది. దాంట్లో అయితే ఎటువంటి డౌటు లేదు. ఎవరైనా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత ఇంకొకటి, దానికి ఏమైనా ఎలిజిబిలిటీ ఉంటుందా అంటే ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అయితే ఉందండి. యూట్యూబ్ మనం స్టార్ట్ చేసినప్పుడు మనం ఒక ఛానల్ని క్రియేట్ చేయాలి. సో ఆ ఛానల్లో మనం కొన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తే ఆ వీడియోస్ లో అంటే ప్రజలు ఎవరైనా సరే ఆ వీడియోస్ చూసినప్పుడు దాని వాచ్ టైం అంటారనమాట. అంటే మీ వీడియోస్ని చూస్తున్నారా లేదా, ఎంతసేపు చూస్తున్నారు అని చెప్పి వాచ్ టైం అనేది ఉంటుంది. ఆ వాచ్ టైం అనేది ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. ఫోర్ థౌజండ్ అవర్స్, ఓకేనా? ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు, అట్లాగా నాలుగు వేల గంటలు కంప్లీట్ అయితే అప్పుడు మీకు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది. అండ్ అట్లాగే మీ సబ్స్క్రైబర్స్ థౌజండ్ పైన కానీ ఉంటే, అంటే థౌజండ్ మెంబర్స్ కానీ ఉంటే, సో మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. సో ఇవి రెండు అనేది కూడా వన్ ఇయర్ లోపల జరగాలి. అంటే మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో కంప్లీట్ చేశారనుకోండి, డిసెంబర్ లోపల ఈ టార్గెట్ అనేది మీరు ఫినిష్ చేసుకోవాలి. అట్లా ఫినిష్ చేసుకుంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఈ సంవత్సరం అంతా కష్టపడ్డారు, అయినా సరే అయినా సరే రాలేదు అని అంటే సో నెక్స్ట్ పోస్ట్ పోన్ అవుతుంది అనమాట టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి. ట్వంటీ ఫైవ్లో మీకు సబ్స్క్రైబర్స్ అట్లా సబ్స్క్రైబర్స్ ప్రాబ్లం ఏం లేదు, ఫోర్ థౌజండ్ అవర్స్ ఉంది కదా, అది అనమాట. అది మెయిన్ ఇంపార్టెంట్. సో ఈ రెండు స్టెప్స్ కానీ ఎక్కగలిగాము అని అంటే మనకి మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది. సో నేను కూడా అట్లాగే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాను. ఎప్పుడనంటే నేను డిసెంబర్లో ఎలిజిబుల్ అయ్యాను. అంటే టూ థౌజండ్ ట్వంటీ మార్చ్లో స్టార్ట్ చేశాను, మార్చ్ ఫిఫ్త్న. Two thousand twenty two thousand twenty డిసెంబర్లో ఎలిజిబుల్ అయిపోయాను. సో వన్ ఇయర్ లోపల మొత్తం అంతా సెట్ అయిపోయింది అనమాట. సో ఎలిజిబుల్ అయిపోయింది. ఎలిజిబుల్ అయిన తర్వాత మన మనం వీడియోస్ చేస్తుంటాం కదా, సో ఆ వీడియోస్కి మనకి స్టార్టింగ్లో మిడిల్లో ఈ స్కిప్ యాడ్లు వస్తుంటాయి కదా, యాడ్స్ వస్తుంటాయి కదా, సో ఈ యాడ్స్ ద్వారా మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుందన్నమాట. మన వీడియోస్ ఎవరైతే మస్ట్గా వాచ్ చేస్తారో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, మధ్య మధ్యలో కూడా యాడ్స్ వస్తాయి. సో ఈ యాడ్స్ని బట్టే మనకి అమౌంట్ అనేది వస్తుంది. సో ఆ విధంగా టూ థౌజండ్ ట్వంటీ డిసెంబర్లో నేను మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయితే two thousand twenty T twenty two మార్చిన నాకు ఫస్ట్ పేమెంట్ అని వచ్చింది. సో ఆ ఫస్ట్ పేమెంట్ కూడా ఎంత ఇస్తారు అని అంటే వాళ్ళు ఒక రూల్ పెట్టుకొని ఉంటారు అనమాట. మినిమం హండ్రెడ్ డాలర్స్ మాత్రం, మినిమం హండ్రెడ్ డాలర్స్ డ్రా చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఎంతైనా సరే అది మీ ఇష్టం అనమాట. Minimum hundred dollars minimum hundred dollars అయిందనుకోండి, అప్పుడు మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది అనమాట. సో హండ్రెడ్ డాలర్స్ అంటే around eight thousand four hundred అట్లా ఉంటుంది. వాళ్ళు IT returns కింద కట్ చేసుకుంటారు అనమాట. కొన్ని ట్యాక్స్లు ఉంటాయి కదా మనకి, యూఎస్ కంపెనీ కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి మనకి ట్యాక్స్ డిడక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం ట్యాక్స్ కట్ చేసుకొని మనకి రిమైనింగ్ అమౌంట్ నాకైతే సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వచ్చింది నా ఫస్ట్ పేమెంట్. ఆ తర్వాత మళ్ళీ two thousand twenty two March నుంచి స్ట్రగుల్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఆగస్ట్లో నా సెకండ్ పేమెంట్ వచ్చింది సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్. అది కూడా అంతే, సేమ్ ఇంచుమించు ఒకటే అమౌంట్ అనమాట. అంటే వాళ్ళకి మినిమం హండ్రెడ్ డాలర్స్. ఒకవేళ మీకు మంత్లో మంత్ స్టార్ట్ మంత్ మంత్లో టెన్ డేస్ లోపలే మీకు హండ్రెడ్ డాలర్స్ వచ్చిందనుకోండి, మీరు వెంటనే పేమెంట్ అనేది డ్రా చేసుకోవచ్చు. లేదా మేము మంత్ ఎండింగ్కి తీసుకుంటాం అంటే ఈ నెలకి నేను ఒకటేసారి తీసుకుంటానంటే అట్లా కూడా తీసుకోవచ్చు. బట్ కాకపోతే ఒక డాలర్, రెండు డాలర్, మూడు డాలర్ ఉన్నాయి ఈ నెలకి నాకు, నేను ఈ డబ్బులు డ్రా చేసుకుంటానంటే అట్లా చెల్లదండి. ఓన్లీ హండ్రెడ్ డాలర్స్ మాత్రమే, అంటే మినిమం హండ్రెడ్ డాలర్స్ ఉంటే మాత్రమే అది పే అవుట్ చేస్తుంది, లేకపోతే చేయదన్నమాట. నేను కూడా కొన్నిసార్లు ట్రై చేశాను నెలకి ఎంత కొంత తీసుకుందామని చెప్పి, బట్ అట్లా కుదరదు అనమాట. అంతేనండి, నేను ఓన్లీ టూ టైమ్స్ మాత్రమే తీసుకున్నాను. లక్షలు లక్షలు సంపాదించే వాళ్ళు యూట్యూబ్లో చాలామంది ఉన్నారు, బట్ నేను తీసుకుంది మాత్రం ఓన్లీ ఫిఫ్టీన్ థౌజండ్ మాత్రమే, అంతే అనమాట. అప్పటి నుంచి ఇంకా థర్డ్ పేమెంట్ కూడా ఇంకా తీసుకోలేదు. నేను కూడా గజనీ మహమ్మద్ దండయాత్ర చేసినట్టు చేస్తూనే ఉన్నాను. కాకపోతే ఇంకా అవ్వలేదన్నమాట. థర్డ్ పేమెంట్ అయితే ఇంకా తీసుకోలేదు. మీరందరూ నా వీడియోస్ని ఫుల్ కంప్లీట్గా చూసి ఆ యాడ్ రెవెన్యూని కానీ కొంచెం పెంచితే నేను కూడా థర్డ్ పేమెంట్ తీసుకుంటాను. ప్రజెంట్ అయితే చాలా తక్కువ ఉంది. మీకు ప్రూఫ్లు కావాలంటే పక్కన స్క్రీన్ కూడా యాడ్ చేస్తాను, చూడండి. నేనైతే టూ పే అవుట్స్ తీసుకున్నాను. మొత్తం కలిపి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ తీసుకొని ఉంటాను అంతేను. యూట్యూబ్ అయితే చాలా డబ్బులు గుమ్మరిస్తుందండి మన ఇండియన్ యూట్యూబర్స్కి. ఎందుకనంటే మనోళ్ళు ఒకసారి యాడ్ వస్తుంది అంటే రెవెన్యూ వస్తుందని అంటే ఇంకా ఆగరు కదా. ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో, ఒక్క ఫ్యామిలీలో ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో అన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయన్నమాట. బట్ కాకపోతే అందరికి ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది వస్తుంది. మనం వ్యూవర్స్ని అట్రాక్ట్ చేసే దాంట్లో ఉంటుందన్నమాట. అట్లా అట్రాక్ట్ చేయగలిగితే మీరు కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వచ్చు. సో అది ఫ్రెండ్స్ వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye, see you.